హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. పులావ్ అనేది రైస్తో తయారు చేసే డిష్ అయినా సరే చాలా టేస్టీగా అలాగే హెల్తీగా మనం వెజ్ పులావ్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఈరోజు నేను చూపించబోయేది tandhuri rajma pulav అండి. ఇది ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే రుచితో ఉంటుంది. ఇది ఒక నార్త్ ఇండియన్ డిష్ అండి. ధాబా స్టైల్లో మనం ఎలా చేయాలో చూద్దాము. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అదేవిధంగా స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా చాలా హెల్తీగా కూడా ఉంటుందండి రెసిపీ అనేది. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. అలాగే చిన్న చిన్న టిప్స్తోని వర్కింగ్ ఉమెన్స్ కూడా అప్పటికప్పుడే చక్కగా 10 మినిట్స్లో చేసుకునే విధంగా నేను తయారు చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. మామూలుగా అయితే 1 అవర్ ఈ బాస్మతి రైస్ని మనం శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఒకవేళ కనుక టైం అంతగా లేకపోయినట్లయితే కనీసం ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్నా సరే సరిపోతుందండి. తర్వాత రాజ్మా ఒక కప్పు తీసుకున్నానండి. ముందు రోజు ఉదయం రాజ్మాని ఒక 8 గంటల పాటు నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకున్న రాజ్మాని సాయంత్రం శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టిన రాజ్మాని ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నట్లయితే మరుసటి రోజు ఉదయం మనకి రాజ్మా పులావ్ చేసుకోవడానికి టైం చాలా సేవ్ అవుతుందండి. ఇంకా 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, అలాగే 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. వీటితో పాటుగా గరం మసాలా, అలాగే 1 స్పూను ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసిన పొడి తీసుకున్నానండి. అదేవిధంగా చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అయిన తందూరి మసాలా కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అలా పెట్టేసుకున్న తర్వాత దాంట్లోని 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. 2 స్పూన్స్ ఘీ తీసుకున్నాను. మనకి బిర్యానీ రైస్లో కానీ లేదా పులావ్ రైస్లో కానీ ఘీ వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అవి రెండు కాస్త కాగిన తర్వాత అందులో మనం ఎప్పుడు వేసుకునే దినుసులేనండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ కూడా వేసుకోవాలండి. వర్కింగ్ ఉమెన్స్ కనుక ఈ రెసిపీస్ మార్నింగ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ముందు రోజునే రాజ్మాని నానబెట్టుకొని ఉడకబెట్టుకోవడం, ఈ ప్రొసీజర్ అంతా కూడా ముందు రోజు చేసుకున్నట్లయితే మరుసటి రోజు ఉదయం చక్కగా మనం ఈజీగా రాజ్మా పులావ్ అనేది ఎర్లీ మార్నింగ్ చేసుకోవచ్చండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇలా మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత మనం ముందుగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలండి. అయితే ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగినట్లయితే మనకి ఈ పులావ్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనం ముందుగానే కాస్త పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకున్నట్లయితే మనకి ఈ ఉల్లిపాయల్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి త్వరగా మగ్గే అవకాశం ఉంటుంది ఉల్లిపాయలు అనేవి. దానివలన మనకి ఈ గ్యాస్ అనేది కూడా సేవ్ అవుతుందండి. అందువలన సాల్ట్ అనేది ఉల్లిపాయలు తర్వాత మనం వేసుకున్న పసుపుతోని మనకి పులావ్ కావాల్సిన కలర్, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. చాలా మంచిది పసుపు వేసుకోవడం. ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలి అంటే మూత పెట్టుకుని వేపుకోవాలండి. అలా మూత పెట్టుకున్నట్లయితే మనకి వాటర్ అనేది ఉల్లిపాయల నుంచి వచ్చేసిన తర్వాత బాగా మగ్గిపోయి మనకి త్వరగా వేగిపోతాయండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వాటిని కూడా మగ్గనివ్వాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా దాన్ని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోని. త్వరగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా మగ్గాలి అంటే మూత పెట్టేసి మగ్గించేసుకోండి. ఎందువల్ల ఇలా చెప్తున్నాను అంటే వర్కింగ్ ఉమెన్స్కి ఈ టిప్స్ అన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలండి. ఈ టమాటాలను వేసేసుకున్న తర్వాత ఆ టమాటాలో ఉన్న పచ్చిదనం పోయి మనకి మగ్గేంత వరకు కూడా వాటిని కూడా ఈ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. అలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత వాటిని ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు. కొత్తిమీర అనేది చాలా ఈజీగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అయిన తందూరి మసాలా 1 స్పూన్ వేసుకుంటున్నానండి. దీనివలన మనకి రాజ్మా పులావ్కి ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇంకా తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. అదేవిధంగా ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్ను కూడా వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఈ రాజ్మా గింజలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకొని మొత్తం ఆ మసాలా అంతా కూడా రాజ్మాకి పట్టే విధంగా బాగా కలుపుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అది కూడా మసాలాలు బాగా మగ్గనివ్వాలి. ఒకసారి బాగా కలుపుకొని రైస్ ఆయిల్లో మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. అయితే ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3.5 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. రాజ్మాని మనం ఉడికించుకునేటప్పుడు వాటర్ వస్తుంది కదండి ఉడికిన తర్వాత, ఆ ఉడికిన వాటర్ని ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇంక ఎక్స్ట్రాగా 2.5 గ్లాసెస్ నీళ్ళైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా 3.5 గ్లాసెస్ వాటర్ని అయితే తీసుకున్నానండి నేను. అయితే ఇదే పులావ్ని మీరు మామూలుగా నార్మల్ స్టీల్ గిన్నెలో కనుక చేసుకున్నట్లయితే కంపల్సరీ 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. అలా తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుందండి. రాజ్మాని ఉడకబెట్టిన తర్వాత వచ్చిన వాటర్ని వేస్ట్ చేయకుండా మనం ఇందులో యూజ్ చేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుందండి పులావ్ అనేది. అలాగే మనకి సూక్ష్మ పోషకాలు అనేవి కూడా అందుతాయన్నమాట. అందువలన కంపల్సరీ ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోండి.
వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మనం కుక్కర్ అనేది పెట్టేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మనకి చక్కగా పొడి పొడిలాడుతూ పులావ్ అనేది తయారైపోతుంది. పులావ్ అనేది ఎలా ఉందో చూద్దామండి. మనకి విజిల్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా వదిలేసినట్లయితే మనకి లోపల ఆవిరంతా కూడా పోతుందండి. పోయిన తర్వాత అది రైస్ అనేది చాలా బాగా ఉడుకుతుందనమాట. అలా కాకుండా వెంటనే మూత తీసినట్లయితే నీరు నీరుగా ఉంటుందండి. అందువలన విజిల్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చాలాసేపటి వరకు ఉంచేయండి. కనీసం ఒక 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టేసినట్లయితే మనకి తర్వాత మూత ఓపెన్ చేసి చూసినట్లయితే చాలా బాగుంటుందండి రైస్ అనేది. చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీని తర్వాత ఏం చేయాలో చూద్దామండి. ఇలా తయారైన పులావ్లోకి నేను 2 కొబ్బరి చిప్పలు చిన్నవి తీసుకొని వాటిని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్నానండి. అలా నిప్పుల్లాగా అయిన తర్వాత వాటిని ఒక చిన్న స్టీల్ గిన్నెలో పెట్టుకొని వాటిని అలాగా పులావ్ మధ్యలో పెట్టుకున్నానండి. దాని మీద కాస్త ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టేయాలండి. పెట్టేసి దాని మీద మనం ఏదైనా ఒక బరువైన వస్తువుని పెట్టినట్లయితే మనకి tandhuri rajma pulav అనేది స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇది నార్త్ ఇండియన్ సైడ్ చేసుకుంటారండి ఎక్కువగాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. ఆ స్మోకీ అనేది పోయేంత వరకు కూడా కుక్కర్లో పెట్టేసి మూతలాగా పెట్టేసి దమ్ చేసినట్లుగా ఉంచేయాలండి కాసేపు. ఆ మొత్తం పొగంతా పోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని మనం ఒకసారి కలుపుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అంతా కూడా మొత్తం రైస్కి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ పులావ్ని ఏదైనా రైతాతో కానీ లేదా చికెన్ కర్రీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. అందువలన ఎదుగుతున్న పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా మంచి రెసిపీ అనే చెప్పుకోవాలి. కొత్తిమీరతో అలంకరించి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పులావ్లోని తందూరి మసాలా వాడటం వల్ల రుచి కొత్తగా స్పైసీగా అయితే తక్కువ నూనె వాడినా సరే చాలా టేస్టీగా ఈ పులావ్ ఉంటుందండి. దీనికి స్మోకీ ఫ్లేవర్ అనేది యాడ్ చేయడం వలన దాబాలో తిన్న ఫీలింగ్ కలుగుతుందండి. కాబట్టి తప్పకుండా మీరందరూ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయగలరు. ఇంకా అదేవిధంగా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా అదేవిధంగా నా ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.